నమస్తే, నా పేరు చంటి, మీరు చూస్తున్నారు smart Chanti villagetour YouTube channel. ఈరోజు దిగమండిబా అనే విలేజ్కి మనం వచ్చాం ఫ్రెండ్స్. ఎందుకు వచ్చాము అంటే ఇక్కడ విలేజ్కి దగ్గరలోనే, ఇక్కడ జస్ట్ 3 కిలోమీటర్స్ మా విలేజ్ అనమాట. ఇక్కడ నాకు ఒక ఫ్రెండ్ ఉన్నాడు, తనేమో వచ్చి బ్లైండ్ అనమాట. రెండు కళ్ళు కూడా అతనికి. ఈ వీడియో 10 మంది దగ్గర తీసుకెళ్ళి అతనికి నా వంతు సహాయం చేద్దామనేసి నేను ప్రయత్నం చేస్తున్నాను. ఫ్రెండ్స్, అల్లూరి సీతారామరాజు జిల్లా జి.మాడుగుల మండలం దిగువ మండిబా అనే విలేజ్కి మనమైతే ఇప్పుడు వచ్చేసాం. అదిగో అదే కనిపిస్తుంది కదా వాళ్ళ హౌస్ అనమాట. సరే, ఏం వర్క్ చేస్తున్నావు ఇప్పుడు?
కొంచెం మెకానిక్ వచ్చింది సార్, అందుకే చేస్తున్నాను.
ఆహా, డెక్ రిపేర్ చేస్తావా నువ్వు?
చేస్తాను సార్.
సహజంగా డెక్ రిపేర్ చేస్తావు. రెండు కళ్ళు నీకు కనబడకపోయినా సరే ఒక నీ మైండ్ పవర్తో వర్క్ చేస్తున్నావు, అంతేనా? సబ్స్క్రైబర్లకి, నా ఫ్రెండ్స్కి నీకు పరిచయం చేద్దామని నీ ఇక్కడ ఆ ఉద్దేశంతో నేను ఇక్కడ వచ్చాను అనమాట. ఫ్రెండ్స్ నమస్తే. మన వాళ్ళ కుటుంబం కానీ వాళ్ళ ఇద్దరు పిల్లలు చూస్తున్నారు మీరు ఇప్పుడు.
ముగ్గురు సార్.
ముగ్గురు పిల్లల? ఇద్దరు, వీళ్ళిద్దరు బాబులు, ఇంకో పాప, పెద్ద పాప ఏం చేస్తుంది ఇప్పుడు?
బాబులు, పాప. ఇప్పుడు సెవెంత్ చదువుతుంది.
7th class అవుతుందా? ఏ స్కూల్లో?
బండలు.
గవర్నమెంట్ హై స్కూల్ బందవీధి. అంటే బందవీధి ఫ్రెండ్ గవర్నమెంట్ హై స్కూల్లో పాప అయితే చదువుతుంది. ఇప్పుడు పిల్లలు ఏం పేరు తమ్ముడు? సాయి కుమార్. నీ పేరు? అరుణాథ్.
అన్న పడాలి.
అరుణాథ్ పడాల్. ఓకే. అమ్మ మీ పేరు?
పుష్పలమ్మ, సర్వ పుష్పలమ్మ.
పుష్పలం. పుష్పలమ్మ ఆవిడ తన వైఫ్ అనమాట. అయితే మీ పేరు పుష్పలమ్మ. అంటే మీ ఆయనకి రెండు కళ్ళు కనబడవు, కానీ మీ జీవన శైలి ఏంటి?
కనపడ.
ఏం పనులు చేస్తారు?
అంటే ఇలాగే మరి ఎవరన్నా కూలికి ఇస్తే కూలికి వెళ్ళి ఇస్తే ఆ పూట అంతా ఇలాగని మా బియ్యం కొనుక్కొని పెంచుతాను తిని ముగ్గురు పిల్లలు.
అవును, ముగ్గురు పిల్లలు మీకు.
ముగ్గురు పిల్లలు.
అయితే మరి మీ ఆయన ఏం చేస్తారు?
మా ఆయన ఇంటికి ఏమైనా ఇలా మెకానిక్ వస్తే మెకానికే చేస్తాడు, ఇంకా ఎటు వెళ్ళే ఓపిక లేదు.
లేదు. అవును, నేను మీకు చేతులు జోడించి నమస్కరిస్తున్నాను. విషయం ఏంటంటే అతనికి రెండు కళ్ళు కనబడవు, అతనికి ముగ్గురు పిల్లలు ఉన్నారు. ఆర్థికంగా కూడా చాలా అంటే చాలా ఇబ్బందుల్లో ఉన్నారు వీళ్ళు. వీళ్ళకి ఈ వీడియో మీద మీ ముందుకు నేను ఎందుకు తీసుకొస్తున్నానంటే ఫ్రెండ్స్, ఆర్థికంగా ఏమైనా మీకు తోచిన సహాయం అతనికి అందజేస్తారని అదే ఉద్దేశంతో నేను ఈ వీడియో చేయడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్.
ఎందుకంటే నేను బ్లైండ్, ఇది మా ఆవిడ ఇది. ఇప్పుడు ఎందుకంటే ఇదే పెంచుతుంది నాకు. ఆర్థిక సాయం కూడా మీరు చేస్తారని నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే మా మన సంటిగాడు దగ్గరుండి వచ్చాడు.
ధైర్యంగా ఉండండి.
Okay sir.
ఓకేనా? మీరు ధైర్యంగా ఉండండి. సహాయం మీకైతే తప్పకుండా అందుతుందని నేను అనుకుంటున్నాను. తప్పకుండా అందుతుంది. మీరు నా కాంటాక్ట్ నెంబరు, నా ఫోన్పే నంబరు, నా అడ్రస్సు మీకు నేను మెన్షన్ చేస్తాను, స్క్రీన్ మీద పెడతాను. మీరు నా కాంటాక్ట్ నెంబర్లో కానీ, కాంటాక్ట్ నెంబర్కి కానీ, నా ఫోన్పే నెంబర్కి కానీ మీరు చేసిన సహాయం మీ పేరు తరపున అతనికి తప్పకుండా అందుతుంది.
మాకు సాయం చేస్తారని కోరుకుంటున్నాం. ఎందుకంటే మేము ఎంత లేకున్నా ఏదో డబ్బు రూపంలో కానీ, ఏదైనా ఏదో కానీ, హాస్పిటల్లో కానీ, నాకైతే కళ్ళు అయితే కొందరైతే రావన్నారు. మీ దయ వల్ల వస్తే ఓకే, లేకపోతే ఏం కాదు. కానీ మీరు ఏదో ఒక సాయం చేస్తారని మేము కోరుకుంటున్నాము. ఎందుకంటే సంటిగాడు చాలా గౌరవం ఉన్న మనిషి. ఎందుకంటే మీ చాలా రోజులు చెప్తున్నాడు కానీ
ఈ ఏజెన్సీ 11 మండలాలు తిరగాలి. ఇలాంటి బ్లైండ్ పీపుల్ కానీ, హ్యాండిక్యాప్డ్ పీపుల్ కానీ, ఒక పూర్ ఫ్యామిలీస్లో ఉన్న వాళ్ళకి నేను హెల్ప్ చేయాలి. ఇలాంటి వీడియోస్ ఇంకా నేను ముందుకు తీసుకెళ్ళాలి, నలుగురి దగ్గర మీకు చూపించాలి అన్న ఉద్దేశంతోనే ఇలాంటి వాళ్ళకి నేను వీడియో చేస్తున్నాను ఫ్రెండ్స్.
కానీ నాకు ఇప్పుడు మనసు తట్టి నా దగ్గరికి ఇప్పుడు వచ్చాడు. వచ్చి ఎందుకంటే పవను నువ్వు ఇలా ఉండిపోతే బాగుండదు అని చెప్పి కూడా అన్నాడు. అందుకనే నేను ఇది ముందుకు వెళ్ళట్లేదు. ఎవరు నాకు ఫ్రెండ్స్ ఉన్నారు కానీ, ఫ్రెండ్స్ అంటే మామూలుగా ఫ్రెండ్సే కానీ మాకే సంటికాడికే నేను ఈరోజు నమ్ముకున్నాను. అలాగే మా పుష్పలమ్మ పెంచుతుంది నాకు. మీరే మీ యొక్క ఆర్థిక సాయం పెట్టి, అదే మీ దయ వల్ల ఉంటే సాయం చేయండి బాబు.
ఫ్రెండ్స్, ఇతనికి ఆర్థికంగా కానీ, ఒక హాస్పిటల్ ఖర్చులకు కానీ ఏమైనా సహాయం చేస్తారని అనుకుంటున్నాను ఫ్రెండ్స్.
భూమి ఉన్నది.
చిన్న భూమి ఉంది.
అది ఎవరైనా చేసిస్తే తిన్నట్టు, లేకుంటే ఆపేస్తున్నట్టు.
అవును. ఎవరైనా చేస్తే తింటారు,
అవును, లేకపోతే ఎవరైనా చేసి మరి ఒక కొంచెం దానం ఇస్తే తిన్నట్టే, లేకుంటే ఆపేస్తున్నట్టే.
అవును, అంటే ఆర్థికంగా కూడా కొంచెం ఇబ్బందులే.
ఇబ్బందులే.
అయితేనేమొచ్చి మీరు ఎప్పుడు సపోర్టింగ్గా ఉంటారా?
ఉంటాం సార్, ఉంటాను, చెప్తాం.
అవును, మాట సాయం కానీ, చేత సాయం కానీ చేస్తుంటారు కదా మీరు?
చేస్తాను, చూస్తాను.
అవును, ఓకే.
అది కొద్దిగా పెళ్ళాం బాగున్నా సార్, చేస్తాను.
అవును.
ఆ పెళ్ళాం కూడా మరి బాగలేకుంటే ఏం మాట్లాడరు.
అవును.
మరి అప్ప చెల్లెలు ఉన్నది మొగుడు వెళ్ళిపోయి, అప్ప ఉన్నది మొగుడు వెళ్ళిపోయి.
అవును, పెళ్ళి అయిపోయింది.
పెళ్ళి అయిపోయింది.